అందరికీ నమస్కారం. జై శ్రీ రాధాకృష్ణ. ఒకప్పుడు పూరిలో తలేచి మహాపాత్ర అను పేరు గల బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు జగన్నాథ స్వామి యొక్క పూజారుల్లో ఒక మరియు అన్ని గ్రంథాల్లో అతను పారంగతుడు. అతను ఎప్పుడూ శుభ్రంగా ఉండేవాడు మరియు సాధనలో నిమగ్నుడై ఉండేవాడు. అతడు వినముడు, సౌమ్యుడు మరియు భక్తులందరి ప్రియముడుగా ఉండేవాడు. అతడు ఎల్లప్పుడూ పేదవాళ్లకు భోజనం పెడుతూ ఉండేవాడు మరియు కృష్ణ కథ వినడం అంటే ప్రీతి. అతను రోజంతా ఉదయం నుండి రాత్రి వరకు జగన్నాథ స్వామి, బలదేవులు మరియు సుభద్ర సేవలో నిమగ్నమై ఉండేవాడు. ఆ మూర్తులే అతనికి సమస్తము. ఒకరోజు రాజు తన పరివారంతో పూరికి వచ్చాడు. రాజు దేవాలయం యొక్క సింహద్వారంలోకి రాగానే కొందరు పూజారులు వెళ్ళి రాజు భగవంతుని దర్శనానికి వస్తున్నారని తలచి మహాపాత్రకి తెలియజేయడానికి వెళ్ళారు. తలేజీ మహాపాత్ర మూర్తుల్ని ఉన్న గదికి వెళ్ళి రాజుకి సరైన దర్శనం జరిగేలా చూడడానికి వెళ్ళాడు. కానీ స్వామివారు మూర్తులకు పూలమాలలు లేకపోవడం చూశాడు. సాధారణంగా రాజు దేవాలయానికి వచ్చినప్పుడు మహాప్రసాదంగా స్వామివారి పూలమాలను అడుగుతారు. మహాపాత్రకు ఇలా ఆలోచించుకున్నాడు. రాజు జగన్నాథుడి మహాప్రసాదం పొందకపోవడం అనేది నాకు పెద్ద అపకీర్తి. అతను విచారిస్తూనే తన మెడలో ఉన్న పూలమాలను తీసి జగన్నాథ స్వామికి వేశాడు. రాజు దేవతలను ఆసాన వద్దకు వచ్చి మూర్తుల దర్శనం చేసుకున్నాడు యథావిధిగా. అతను పూజారిని పూలమాల ప్రసాదాన్ని నేను పొందవచ్చా అని అడిగాడు. పూజారి చేతులు కడుక్కొని స్వామివారి నుంచి మాలను తీసి రాజుకిచ్చాడు. రాజు ఎంతో భక్తి వినయంతో ప్రసాదాన్ని స్వీకరించి తర్వాత తన కోటకు తిరిగి వెళ్ళిపోయాడు. ఆ మాలను చాలా అందంగా ఉంది. అది ప్రత్యేకమైన తెల్లని జుహి అని మంచి సుగంధ పరిమళాలు వెదజల్లే పూలమాలతో తయారు చేయబడి ఉంది. రాజు తన సింహాసనంపై కూర్చుని ఆ మాల వైపు చూస్తుండగా అకస్మాత్తుగా ఒక నల్లని పొడగాటి వెంట్రుక కనబడింది. ఇది చాలా వింతగా ఉందే, ఈ వెంట్రుకల్లో మాలల్లో ఎలా ఉన్నాయి? జగన్నాథుడి తలపై వెంట్రుకలు లేవు. ఆ బ్రాహ్మణుడు తన మెడలో మాల తీసి స్వామికి వేసి ఆ స్వామివారి ప్రసాదమని చెప్పి నాకు ఇచ్చి ఉంటాడు అని అనుకున్నాడు. రాజు చాలా చింతించాడు. మహాపాత్రను వెంటనే రావాల్సింది ఆజ్ఞాపించాడు. మహాపాత్ర రాజు వద్దకు తీసుకొచ్చారు. రాజు కోపంతో రగిలిపోతూ పాములా బుసకొడుతూ ఉండడం చూసి రాజు అన్నాడు, నేను ఈ స్వామివారి మాలలో ఒక వెంట్రుకను చూశాను. చెప్పు, భగవంతునికి తలపై వెంట్రుకలు ఎప్పుడొచ్చాయి? నిజం చెప్పు, లేదా నీవు చావు చూస్తావు. మహాపాత్ర భయంతో ప్రార్థించడం ప్రారంభించాడు. భగవంతుడా, దయచేసి నన్ను కాపాడు.
నాకు తెలుసు ఈ రాజు చాలా కఠినాత్ముడు. ఎవరికి తెలుసు అతను నాకు ఎటువంటి శిక్ష విధిస్తాడో. నేను అబద్ధం చెప్పి శిక్ష నుండి తప్పించుకోవడం మంచిది అని అనుకున్నాడు. అప్పుడు రాజుతో అతను ఇలా అన్నాడు, కొంతకాలం క్రితమే స్వామికి జుట్టు పెరుగుతున్నది అన్నాడు. దానికి రాజు, రేపు ఉదయం నేను దేవాలయానికి వెళ్తాను, నీవే స్వయంగా స్వామివారి తలపై పెరిగిన వెంట్రుకలను చూపించు. అది నిజమైతే నీకు అంతా శుభమే. కానీ స్వామివారి తలపై వెంట్రుకలు నాకు చూపించకపోతే నీవు నా దేశం నుంచి బహిష్కరించబడతావు. నేను ఎవరినైతే శిక్షించడం ఎంత కఠినాత్మునో నీకు బాగా తెలుసు కదా అని అన్నాడు. ఓ దేవా, నీవు భావగ్రాహివి, నేను గర్వంగా కలిగిన సాధారణ మానవుణ్ణి. నేను నిన్ను గుర్తించలేకపోయాను. అందుకే నేను ఇలాంటి పాపకార్యము చేశాను. నా మెడలో నుంచి తీసి పూలమాలను నీకు అలంకరించేంత ధైర్యం చేశాను. నేను ఇంకా ఈ విషయం తెలియజేయడానికి ఇక్కడున్నాను. నీ సుదర్శన చక్రంతో ఇప్పటికే నా తలను నరికివేసేవారు. మీరు నన్ను చంపివేయాలి, నాకు ఎటువంటి అభ్యంతరము లేదు. కానీ నాకు బ్రతికి ఉండి రాజు చేత శిక్షింపబడాలని లేదు. నీకు ఇంకా ఏం చెప్పగలను? నీవు ఎల్లప్పుడూ నీ భక్తుల శ్రేయస్సు నిమగ్నువై ఉంటావు. నీ భక్తుల కోసం నువ్వు చాలా ఇబ్బందులు స్వీకరిస్తావని నేను విన్నాను. అది నిరూపించడానికైనా అందుకే నాకు భయం అనేది లేదు. నువ్వు చాలా దయామయుడివి. నీకు తెలుసు, ఈరోజు రాత్రికి రాజు నన్ను తీసుకువెళ్ళి పెద్ద శిక్షే విధిస్తాడు. అది ఎలా భరించగలను? రాజు చేత చిక్కకముందే నేను విషం తాగి ఆత్మహత్య చేసుకుంటాను అని అనుకున్నాడు. ఈ విధంగా చెప్పి మహాపాత్ర గుడి తలుపులు మూసి తన ఇంటికి తిరిగి వెళ్ళాడు. ఒకవేళ ఈ రోజు రాత్రి వరకు తను కాపాడేందుకు భగవంతుడు ఏదైనా ఏర్పాటు చేయలేకపోతాడా అనుకుని తాగేందుకు తన మంచం పక్కన విషం నిండిన పాత్రను కూడా పెట్టుకున్నాడు. ఏదైనా అద్భుతం జరుగుతుందని ఆలోచనలో నిద్రలోకి జారుకున్నాడు. జగన్నాథ స్వామి తన భక్తుల యొక్క మనసును అర్థమై తన పాత్ర నిద్రిస్తున్న ప్రదేశానికి వచ్చాడు. స్వామి తన కలలో కనపడి, ఎందుకు నువ్వు అంత భయపడుతున్నావు? నాకు చేసిన తర్వాత నువ్వు భయపడనక్కర్లేదు. నాకు చేసే సేవలో నువ్వు భయపడనక్కర్లేదు. నేను నీ నీలాచలంలో ఉన్నంత వరకు ఈ రాజు నిన్ను ఏమీ చేయగలడు? కోటి మంది రాజులు వచ్చినా నీకు పని చేయలేరు. నీవు ఈ రాజుకి ఎందుకు భయపడుతున్నావు? నాకు జుట్టు లేదని నువ్వు ఎందుకు అనుకుంటున్నావు? నాదేమైనా బట్టతల? నా తలపై జుట్టు ఉండడం నువ్వు చూడలేదా? భయపడవద్దు. రేపు నువ్వు దేవాలయానికి వెళ్ళు, రాజుకు చూపించు నా తలపై చాలా జుట్టు ఉన్నదని. మహాపాత్ర నిద్రలేచి చూసేసరికి తన పక్కన ఎవరూ లేదు. భగవంతుడు తనపై దయతో స్వప్నంలో రూపంలో చూపించాడు అనుకున్నాడు. రాత్రి ముగియంగానే స్నానమాచరించి దేవాలయానికి వెళ్ళాడు.
స్వామివారి తలపై పొడవైన నల్లని జుట్టును చూసి పూలమాలలు అలంకరించి ఉండడం చూసి ఆశ్చర్యపోయాడు. ఆ జుట్టు చాలా పొడవుగా ఉన్నది. ఆ రోజు ఉదయాన్నే రాజు దేవాలయానికి వచ్చాడు. మహాపాత్రతో నాకు స్వామివారి తలపై జుట్టును చూపించు అన్నాడు. దానికి మహాపాత్ర నిర్భయంగా నేను చూపించడానికి ఏముంది, మీరే స్వామి వద్దకు వెళ్ళి చూడండి, ఆయన జుట్టు ఉన్నదో లేదో అని సమాధానమిచ్చాడు. రాజు స్వామివారి వెనక్కు వెళ్ళి ఆయన పొడవాటి నల్లటి గుంగురుల జుట్టును నడుము వరకు ఉండడం చూసి ఆశ్చర్యపోయాడు. రాజు పూజారితో, నీవు ఆ జుట్టుని స్వామి తలపై ఎలా అమర్చావు? ఏదైనా జిగురుతో అంటించావా, లేక అది నిజంగా స్వామివారి జుట్టేనా అని అడిగాడు. మహాపాత్ర అది నిజమో లేక నకిలీదో మీరే స్వయంగా పరీక్షించుకోవచ్చు అని సమాధానమిచ్చాడు. రాజు జగన్నాథుని తలపై ఉన్న కొన్ని వెంట్రుకలను పట్టుకుని లాగాడు. వెంటనే స్వామివారి తలపై రక్తం రావడం మొదలైంది. ఇది చూసి రాజు కళ్ళు తిరిగి కింద పడిపోయినాడు. అతడు స్పృహలోకి వచ్చాక మహాపాత్ర వద్దకు పరిగెత్తుకు వెళ్ళి కాళ్ళు పట్టుకుని, దయచేసి నన్ను కాపాడండి, నేను ఒక మూర్ఖుడిని, నేను ఇప్పుడు స్వామి పట్ల మహానేరం చేశాను, నేను విచారిస్తున్నాను. స్వామి మీ పట్ల బాధ చాలా దయ కలిగి ఉన్నారని నేను ఎలా తెలుసుకోగలిగాను? స్వామి తన భక్తులకి ఎటువంటి భేదం లేదని నేను తెలుసుకున్నాను. తన భక్తులకి ఏదైనా అపకారం తలపెడితే స్వామివారు అది తనకు జరిగినట్టు స్వీకరిస్తారని నేను పెద్ద మూర్ఖుడిని ఈ నేరం చేశాను, మిమ్మల్ని దూషించాను. నేను నిప్పుల్లో దూకినంత మరియు విషమును పుచ్చుకున్నటువంటి నేరం చేశాను. రాజు మహాపాత్ర పాదములపై పడి పూజారిని రాజు పైకి లేపి, మీ తప్పేమీ లేదు, అది స్వామివారి గొప్పతనము, ఆయన నా తప్పులను క్షమించారు. ఇదంతా స్వామివారి లీల. కానీ ఆయనపై వారికి జుట్టు కనబడలేదు లేదు. ఓ దేవా, నీవు ఏదైనా చేయగలవు, నీ మహిమలు దేవతలకు కూడా తెలియవు. నేను ఎలా నీ భావాలను తెలుసుకోగలను? దయచేసి నా తప్పులను క్షమించండి. అందరూ మీరు సమానమే అని, మీకు శత్రువులు మరియు మిత్రులు లేరని ఆ రాజు అన్నాడు. అంత ఆయన తన భక్తులను కాపాడడానికి ఎప్పుడూ వారితోనే ఉంటాడు. ఈ శ్రీహరి యొక్క లీలలు. సర్వం కృష్ణార్పణమస్తు. జై శ్రీ రాధాకృష్ణ. Thank you for watching friends. Thank you.